కడప జిల్లా పులివెందులో టీడీపీ నేత బీటెక్ రవి డైరెక్షన్లోనే సాగునీటి సంఘాల ఎన్నికలు జరుగుతున్నాయని ఆరోపించారు కడప mp avinash reddy. పోలీసులను అడ్డుపెట్టుకుని సాగునీటి ఎన్నికలు జరుపుకుంటున్నారని విమర్శించారు. అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం రైతులకు చేసిందేమీ లేదని అన్నారు. సాగునీటి ఎన్నికల్లో ఓడిపోతామని టీడీపీ శ్రేణులకు తెలుసని, అందుకే వీఆర్ఓలను బంధించి ఇష్టానుసారం ఎన్నికలు జరుపుకుంటున్నారన్నారు. నో డ్యూ సర్టిఫికెట్లు ఇవ్వకుండా వీఆర్ఓలను బీటెక్ రవి అడ్డుకుంటున్నారని, కవరేజ్కు వెళ్లిన మీడియాపై దాడి చేయడం సిగ్గుచేటని మండిపడ్డారు.
నిజంగా వీళ్ళు ఎన్నికలు కోరుకునే వాళ్ళైతే విఆర్ఓలు అందుబాటులో ఉండి ఏ రైతు పోయినా కూడా పన్ను కట్టించుకొని నోటీస్ సర్టిఫికేట్ ఇచ్చే విధంగా ఉండాలి. కానీ అదేమీ కాబట్లే వీళ్ళకు. సగం మంది విఆర్ఓలు ఫోన్లు ఆఫ్ చేసుకొని ఉండారు. అలా ఏ ఒక్క విఆర్ఓను కూడా అందుబాటులో పెట్టకుండా అందరినీ మండల కేంద్రంలోకి తీసుకొని పోయి మండల ఆఫీసులో జైల్లో ఖైదీలను బంధించినట్టు విఆర్ఓలను బంధించి బయట పోలీసులను అడ్డు పెట్టుకొని ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఏ ఒక్క రైతు లోపలికి వెళ్లకుండా అడ్డుకొని మీరు చేస్తూ ఉంది. దీన్ని రాజకీయం అంటారా? ఇది చేతకాని దద్దమ్మలు చేసే రాజకీయం. ఇది ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు కానీ జరిగి ఉంటే, రైతులు ఓటు వేసి ఉంటే, రైతులు పులివెందుల రైతులు సొక్కా ప్యాంటు ఇప్పి చంద్రబాబు నాయుడు మీద ప్రజల ముందు నిలబెట్టేవాళ్ళు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగి ఉంటే ఆ ధైర్యం లేదు వీళ్ళకు.